సిహెచ్ఓస్ అందరికీ గుడ్ మార్నింగ్. సందీప్ APMCA నుండి. కాకినాడలో ఏదైతే సునీతా మేడం గారికి ఇష్యూ జరిగిందో ఆ క్రమంలో C H O A P association vice president Prem sir రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ మీద ఒక పర్టికులర్ క్యాడర్లో కొంతమంది, అందరు కాదు, ఆ ఫెటర్నిటీ మొత్తం కాదు, కొంతమంది వలన జరిగినటువంటి ఇబ్బందులను, అన్యాయాలను ప్రపంచ అదే పబ్లిక్ చేసే ప్రయత్నం చేసినారు, ప్రజలకు తెలియపరిచే ప్రయత్నం చేసినారు, బాధను వ్యక్తపరిచినారు. ఆ కొంతమంది వలన, ఆ క్యాడర్ సంబంధించి కొంతమంది వలన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఏ రకంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు అనేసి చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేసినారు, ఆవేదనను వ్యక్తపరిచినారు. ఈ క్రమంలో ఈ యొక్క ఆవేదన ను కొంచెం వాళ్ళు వేరేగా తీసుకోనో లేకపోతే వాళ్ళకి అది నచ్చకనో ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళు ఏదో ఎంక్వైరీ అడిగినారు సిఎఫ్డబ్ల్యూఏపీలో. సో ఆ క్రమంలో ఎంక్వైరీ వేయడం జరిగింది ప్రేమ్ సార్ మీద. సో ఇక్కడ ఎంక్వైరీకి సంబంధించి మళ్ళీ ఒక ఆర్డర్ రావడం జరిగింది. ఎవరైతే సెక్రటరీ ఉన్నారో ఆ పర్టికులర్ క్యాడర్ సంబంధించి, అసోసియేషన్ సంబంధించి, ఆయన కూడా ఆయన సంబంధించినటువంటి రికార్డ్స్ తీసుకురావాలి, ప్రూఫ్స్ తీసుకురావాలి. తర్వాత ప్రేమ్ సార్ కూడా ఆయన సంబంధించినటువంటి రికార్డ్స్ తీసుకురావాలి. వాళ్ళిద్దరినీ ఒక ప్లేస్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేయాలి. దీనికి సంబంధించిన ఎంక్వైరీ ఆఫీసర్స్ మనకు ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము సార్తో మాట్లాడిన తర్వాత మనకు తెలిసింది ఏందిరా అంటే, ఏదైతే వాయిస్ క్లిప్ సార్ మాట్లాడాడో మన మన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ కోసము జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏదైతే అడ్రస్ చేసే ప్రయత్నం చేశారో ఆ విషయాల్లో లొసుగులు ఏదైతే వాళ్ళు చెప్తున్నారో వాటి మీద మాట్లాడకుండా ఇర్రెలవెంట్గా మాట్లాడుతూ సార్ ఒక సెంటర్కి వెళ్ళి నీ రికార్డ్స్ చూపించు, నువ్వు అయి రాయలే ఈ రాయలే అని సార్ను బెదిరించే ప్రయత్నం ఒకటి. తర్వాత ఇప్పుడు నా సెంటర్ ప్రేమ్ సార్ సెంటర్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం గారికి తెలుస్తుంది ప్రేమ్ సార్ ఎలాంటి వాడు, ఆశాస్కి తెలుసు, ఆశా గారికి తెలుస్తుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని. కానీ ఇవేవి అట్లా కాకుండా పిహెచ్సిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాడర్తో ప్రేమ్ గారి గురించి రాపించుకొని పోవాల్సిన పని ఏందో అర్థం కావడం లేదు. అంటే ఇక్కడ ఏదో చేయాలి అంటే ప్రేమ్ గారిని టార్గెట్ చేసి ఏదో చేయాలనే ఒక భావన అయితే మనకు అర్థమవుతుంది ఎంక్వైరీ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు అనేసి. సో ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే సెక్రటరీ గారు కంప్లైంట్ చేశారో ఆయన కూడా ఆ రోజు ఎంక్వైరీకి అటెండ్ అవ్వాలి, కానీ అటెండ్ కాలేదని తెలుస్తూ ఉంది. మరి ఇది ఏ రకమైనటువంటి ఎంక్వైరీ?
అర్థం కావడంలే. మూడో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఒక డాక్టర్ గారు అసోసియేషన్ వెళ్ళి కంప్లైంట్ చేసినప్పుడు ఈరోజు ఎంక్వైరీ ఆఫీసర్స్ ఎవరు? మళ్ళీ ఇదే డాక్టర్స్, ఇదే మెడికల్ ఆఫీసర్స్ నుంచి ప్రమోషన్స్ మీద వెళ్ళినటువంటి అధికారులే. వాళ్ళు ఇప్పుడు కూడా నథింగ్ బట్ డాక్టర్సే. సో థర్డ్ పార్టీ వాళ్ళు రావాలి, నాన్ మెడికల్ ఫీల్డ్ సంబంధించిన వాళ్ళు ఎంక్వైరీకి వచ్చి ఎంక్వైరీ చేయాలి. అది న్యాయం అవుతుంది, అది న్యాయంగా ఉంటుంది కూడా ఎంక్వైరీ జరిగితే. అది జరగడం లేదు ఇక్కడ. మళ్ళీ వాళ్ళే వచ్చారు. ఇక్కడ ఏమవుతుంది, సిస్టంలో అంతా వాళ్ళే ఉన్నప్పుడు మనకేం న్యాయం జరుగుతుంది, మనకి ఎలాంటి భరోసా ఉంటుంది? జరగదు. సో ఈ రకమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసినారు. ఈ రకమైనటువంటి ఎంక్వైరీ ఇర్రెలవెంట్గా, వన్ సైడెడ్గా, బెదిరింపు ధోరణిలో జరుగుతుందన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. సో కాబట్టి మనము రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరికీ తెలియపరచడం ఏంటంటే, ఏపీఎంసీ తరఫున ఈ యొక్క ఎంక్వైరీని కానీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మొదటగా ఏపీఎంసీ తరఫున ఖండిస్తూ ఉన్నాము. కంపల్సరీగా మేము కూడా సిహెచ్ఓస్ పదివేల మంది సహాయంతో, సహకారంతో ఈ యొక్క విషయాన్ని అసోసియేషన్ తరఫున స్టేట్ సిఎఫ్డబ్ల్యూఏపీకి తెలియపరుస్తాము. ఎంక్వైరీ హోల్డ్ చేయమని చెప్తాము. ఎంక్వైరీలో జరిగినటువంటి లోటుపాట్లను తెలియపరుస్తాము. ఎంక్వైరీ వచ్చేసి ఖచ్చితంగా నాన్ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మాత్రమే జరిగేలాగా మేము డిమాండ్ చేస్తాము ఈ విషయాన్ని. ఈ విషయంలో సిహెచ్ఓఏపీ అసోసియేషన్కు ఏపీఎంసీ అసోసియేషన్ అండగా ఉంటుందని, రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల మంది సిహెచ్ఓస్ కూడా అసోసియేషన్ మెంబర్స్కి, లీడర్స్కి అండగా ఉంటుందని మేము తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రకమైనటువంటి చర్యల వలన చర్యలు ఏంటి నాకేమనిపిస్తుంది అంటే, లిటరల్గా ఒక క్యాడర్ సంబంధించి ఇష్యూస్ని అడ్రస్ చేస్తే బహిరంగంగా వాళ్ళ గొంతు నులుపుతాము, వాళ్ళ గొంతు కోసి కోసేస్తాము అన్న రీతిలో ఈరోజు ఇలాంటి ఒక ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి. ఇదే ఎంక్వైరీస్, ఇదే ఇష్యూస్ మీద కొన్ని వందల మెయిల్స్ పెట్టున్నాము, కొన్ని వందల రిప్రజెంటేషన్స్ ఇచ్చున్నాము. కమ్యూనిటీ హెల్త్ ఆఫీస్ ఇట్లా అవుతా ఉందనేసి ఏ రోజు కూడా ఎంక్వైరీ జరిగిన పాపాన పోలే ఎవరు కూడా. కేవలము అధికార అధికారము ఉంది అన్న ఒకే ఒక కారణం చేత అట్లా లెటర్ పెడతానే ఇలా ఎంక్వైరీ. మాట్లాడకూడదా మాట్లాడకూడదా అసలు మాట్లాడకూడదా? ఇష్యూస్ బాగా సిహెచ్ఓస్ జరిగితే మేము మాట్లాడకూడదా బయట? అంటే లీడర్స్ని గొంతు నొక్కుతారా అనేది ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. చాలా బాధ వేస్తూ ఉంది. ఇలా జరగకూడదు. ఒకటి అయితే కన్ఫర్మ్, మాట్లాడే తీరుతాము. ఇష్యూస్ జరిగితే సిహెచ్ఓస్కి బహిరంగంగా మాట్లాడతాము, గట్టిగా మాట్లాడతాము, నిలదీస్తాము కూడా. ఇష్యూస్ని ప్రాపర్ ఛానల్లో అడ్రస్ చేస్తాము, పోరాడతాము, సొల్యూషన్ తీసుకొస్తాము మా సిహెచ్ఓస్కి. ఇక్కడ ప్రేమ్ గారికి మరొకసారి సిఏపిఎంసీ అండగా ఉంటుంది, రాష్ట్ర సిహెచ్ఓస్ అందరూ అండగా ఉంటారని సిహెచ్ఓ అసోసియేషన్కి తెలుపుతూ ఉన్నాను. సో ఎవరు కూడా టెన్షన్ పడవద్దు, మనం అందరము సార్కి అండగా ఉందాం. Thank you.